వరకు దేనిని గూర్చి తీర్పు తీర్చకండి. ఈ రోజుల్లో చాలామంది విశ్వాసులు, దేవుని మందిరానికి వెళ్తున్న విశ్వాసులే, దేవుణ్ణి ఆరాధిస్తున్న విశ్వాసులే, దేవుణ్ణి మహిమపరుస్తున్న విశ్వాసులే తీర్పు తీర్చటం ఎక్కువైపోతూ ఉన్నది. ఇతరుల గురించి తీర్పు తీర్చటం, ఇతర విశ్వాసుల గురించి తీర్పు తీర్చటం. దేవుని వాక్యం సెలవిస్తుంది, తీర్పు తీర్చటానికి నువ్వెవరు? ప్రియమైన దేవుని బిడ్డలారా, తీర్పు తీర్చేది ఎవరు? యేసుక్రీస్తు వారు. దేవుడే తీర్పు తీర్చాలి, కానీ తీర్పు తీర్చాల్సిన అవసరత నీకు నాకు ఎంత మాత్రము లేదు. తీర్పు తీర్చేది దేవుడు, నీవు నేను కాదు. నువ్వు దేవుని మందిరానికి వెళ్తుంది దేనికి? దేవుణ్ణి స్తుతించు. దేవుని సన్నిధికి ఎందుకు వెళ్తున్నావు? దేవుణ్ణి ఆరాధించు. దేవుని సన్నిధికి ఎందుకు వెళ్తున్నావు?